ఎందుకో తెలీదు, నేను పుట్టిన వెంటనే మా అమ్మ మమ్మల్ని వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి నాకు తల్లైనా తండ్రైనా నా బేబీయే. జాన్సన్ వాళ్ళ తోటలో పనిచేసే మా నాన్న నన్ను పెంచాడు. మొదటి నుంచే జాన్సన్ గారు కొంచెం సోమరపోతు, అందుకే ఆయన పనులన్నీ బేబీయే చూసుకుంటారు. అలా బాడీని ఫిట్గా ఉంచుకున్న మా నాన్న పుష్పఖండంలో యువ రైతు అయ్యాడు. అలాగే చర్చ్ డ్రైయర్ దగ్గర మేనేజర్ అయ్యాడు. అసలు ఈ కథ ఎప్పుడు మొదలైందంటే, జాన్సన్ గారు బేబీ 10th చదువుకునేటప్పుడు ఆర్మ్ రెస్లింగ్లో ఫ్రెండ్స్ అయ్యారు. జాన్సన్ గారను తన భార్య అనితా గారు నన్ను వాళ్ళ పిల్లలు షారన్ శోషాలా చూసుకుంటారు. మేమందరం కలిసే పెరిగాం. శోషా కొంచెం కోపం ఎక్కువైనా సరే షారన్ అన్న మాత్రం టోటల్ ఆపోజిట్. షారన్ అన్న ఇప్పుడు యూకేలో ఉన్నాడు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాడు. శోషా వాళ్ళ అమ్మా నాన్నకి దూరంగా ఉండలేదు, అందుకే మన పుష్పఖండం సిటీ సెంటర్లో ఒక బొటిక్ పెట్టుకుంది. నేను పెద్దోన్నయ్యాను కాబట్టి జాన్సన్ గారు బేబీ తోట పనులు నాకు అప్పగించి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పుష్పఖండం సిటీ, ఈ చర్చు.